నమస్తే అండి, నా పేరు వెంకట, మాది తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికి అయితే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకైతే ఒక ఎక్సలెంట్ కార్ అయితే పట్టుకొచ్చానండి. చాలా తక్కువ తిరిగింది, అన్నిటికంటే టాప్ మోడల్. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. ఇది Ford EcoSport titanium optional vehicle అండి. ఆప్షనల్ అంటే దీంట్లో సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయండి సేఫ్టీ పరంగా. ఇంకా బండి మోడల్ చూసుకున్నట్లయితే two thousand eighteen manufacturing, two thousand nineteen registration. Ownership చూసుకున్నట్టయితే ఫస్ట్ ఓనర్ అండి. ఇంకా బాడీ పరంగా చూసుకున్నట్లయితే ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి వదిలేసి బానెట్, డిక్కీ, డోర్లు, గ్లాసులు ఏది కూడా రీప్లేస్ అవ్వలేదండి. మొత్తం ఒరిజినల్గా ఉంది బండి. ఇంకా డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్ అండి. ఇంకా బండి రీడింగ్ విషయానికి వస్తే ఈ బండి ఇప్పటివరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం ముప్పై నాలుగు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగిందండి. ఇది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్. ఫోర్డ్ ఈకోస్పోర్ట్ల బండ్లకి షోరూమ్ ట్రాక్ అనేది చాలా కష్టం అండి తీసుకోవడం. ఈ బండికి అయితే షోరూమ్ ట్రాక్ నా దగ్గర అయితే అవైలబుల్గా ఉంది. మీకు కావాలంటే నేను వాట్సాప్లో హాయ్ పెడితే నేనైతే ట్రాక్ కూడా పంపిస్తాను. రైట్, ఇంకా టైర్ కండిషన్ చూసుకున్నట్లయితే బండి ఐదు టైర్లు కూడా ఒక సెవెంటీ టూ పర్సెంట్ అయితే టైర్ కండిషన్ అయితే ఉందండి. కాకపోతే టైర్లు అంత క్లియర్గా లేదు, అంటే ఇది బటన్ ఉందిలే కానీ ఓల్డ్ టైర్ అనమాట, సిక్స్ ఇయర్స్ ఓల్డ్ కదా. నైంటీ పర్సెంట్ అయితే సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయి. ప్లస్ బండితో పాటు వచ్చిన టైర్లు అండి, టూ థౌజండ్ నైన్టీన్లో వచ్చినటువంటి బండి టైర్లు ఉన్నాయి. ఏ టైర్ కూడా రీప్లేస్ అయితే చేయలేదు. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్. ఒకసారి మీకు బండి డోర్ టు డోర్ చూపిస్తాను. దాని తర్వాత దీని ప్రైస్ ఎంత అనేది కూడా చెప్తాను క్లియర్గా చూడండి. ఇది ఆరెంజ్ కలర్ కాదండి, red colour, pure red colour అండి. మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో. న్యూ షేప్ వెహికల్ అండి, bumper to bumper original vehicle అండి. ఎవరైనా తీసుకుంటే ఈ కారు ఇక అలా గుర్తుపెట్టుకుంటారు. ఫస్ట్ ఫ్రంట్ గ్లాస్ ఒక్కటే రీప్లేస్ అయింది, ఇంకేది కూడా రీప్లేస్ కాలేదు. చూసుకోవచ్చు. హెడ్ లైట్స్, ఫోగ్ ల్యాంప్స్, అసలు బండికి ఒక్క చిన్న వంక పెట్టడానికి కూడా లేదండి. ఇంటీరియర్లో కూడా మీకు ఒక్కొక్కటి క్లియర్గా అయితే చూపిస్తాను చూడండి. టైర్ కండిషన్ అయితే చూసుకోవచ్చు. ఐదు టైర్లు కూడా ఇదే కండిషన్లో ఉన్నాయి. డేట్తో సహా ఉంది, చూపిస్తాను చూడండి. కనబడుతుందా? నైన్టీన్. సో బండి టైర్లు కూడా ఏది కూడా రీప్లేస్ కాలేదు. ఇది ఆప్షనల్ వెహికల్. దీంట్లో సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి సేఫ్టీ పరంగా. మామూలుగా ఫోర్డ్ ఈకోస్పోర్ట్ బండి అంటేనే ఫుల్ సేఫ్టీ ఉంటుంది. దాంట్లో ఇంకా ఎయిర్ బ్యాగ్స్ కూడా సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ అంటే ఇంకా దీనికి వంక పెట్టడానికి కూడా ఏం లేదు. చూసుకోవచ్చు. ఇంటీరియర్లో కూడా ఎంత నీట్గా అంటే ఉందంటే ముప్పై నాలుగు వేల తొమ్మిది వందల యాభై ఒక్క కిలోమీటర్లు చూసుకోవచ్చు. డోర్ డోర్ ఓపెన్ చేయగానే కనబడుతుంది. ఎయిర్ బ్యాగ్ చూసుకోవచ్చు అండి. బీ పిల్లర్స్లో అయితే రెండు ఉంటాయి, ఫ్రంట్ సీట్లలో అయితే రెండు ఉంటాయి, అటు సైడ్ కూడా ఒకటి ఉంటుంది, స్టీరింగ్లో ఒకటి, కో డ్రైవర్ సైడ్ ఒకటి. ఇంకా ఇది పుష్ బటన్తో స్టార్ట్ చేయాల్సింది ఉంటుందండి. చూసుకోవచ్చు. ఇంటీరియర్లో మీకు ఎలా కనిపిస్తుందో వీడియోలో కానీ లైవ్లో చూస్తే మాత్రం ఇప్పుడే షోరూమ్స్ తీసుకొస్తే ఎలా ఉందో అలాగైతే ఉంది బండి. కార్ అయితే స్టార్ట్ చేశాను, చూసుకోవచ్చు.
రివర్స్ కెమెరా కూడా చూసుకోవచ్చు. గేర్స్ కూడా చాలా స్మూత్గా అయితే ఉన్నాయండి. అసలు ఒక చిన్న వంక పెట్టడానికి కూడా లేదు బండి అయితే. ఇక లైక్ కొత్త కారు ఎలా ఉంటుందో అలాగైతే ఉంది బండి అయితే. స్టీరింగ్ కంట్రోల్స్ కూడా ఉంటాయి చూసుకోవచ్చు. క్రూజ్ కంట్రోల్ కూడా ఉంటుంది దీనికి. బాడీ లైనింగ్ కానీ డోర్ లైనింగ్ కానీ ఒక చిన్న వంక పెట్టేది లేదు బండికి మాత్రం. వెనకాల సీట్లు ఇంకా నలగని కూడా నలగలేదండి. అంటే వాడితే ఏమవుతుందంటే దిగిపోతాయి, ఇవి కిందికి దిగిపోతాయి, దిగిన కూడా దిగలేదు. టైర్ కండిషన్ అయితే చూశారు కదా, స్టెప్నీ టైర్తో సహా అదే కండిషన్లో ఉంది. డోర్ వేస్తుంటే కూడా ఆ రబ్బర్స్ కూడా ఇంకా అంటే తక్కువ వాడిన బండికి ఏముంటుంది ఇక, ఆ రబ్బర్స్ కూడా గుమ్ గుమ్ అని సౌండ్ వస్తుంది. ఇలాంటి బండ్లు అయితే చాలా తక్కువ దొరుకుతాయండి, ఎప్పుడో ఒకసారి దొరుకుతాయి ఇటువంటి బండ్లు. భయ్ అక్బర్ బానెట్ లోనా. ఇంకా ఇంజన్ చూపిస్తే ఇంజన్లో లేబుల్స్ కానీ స్టిక్కర్స్ కానీ ఇట్లా అందుకే ఇలా పాతగా అయిపోయిందని చెప్పాను. టైర్ బటన్స్ అయితే ఉన్నాయి అన్ని టైర్లు కూడా. ఎయిర్ బ్యాగ్ చూసుకోవచ్చు. ఫుల్ సేఫ్టీ బండి అండి ఈ బండి మాత్రం. ఫోర్డ్ ఈకో స్పోర్ట్కి మించిన సేఫ్టీ పరంగా ఇంకా ఏ బండి కూడా ఉండదండి నాకు తెలిసి అయితే. ఇది చూసుకోవచ్చండి, ఇది కంప్లీట్గా ఇంజన్ పొజిషను, ఫ్రంట్ పొజిషన్ చూసుకోవచ్చు. చాలా క్లియర్గా అయితే చూపిస్తున్నాను మీకు. అది చూసారా, టూ థౌజండ్ ఎయిటీన్లో మ్యానుఫ్యాక్చరింగ్ కదా, టూ థౌజండ్ ఎయిటీన్ వచ్చిన స్టిక్కర్స్ కూడా అలాగే ఉన్నాయి. యాప్రాన్ చూసుకోండి ఒరిజినల్గా. ఇంకా ఇంజన్ కండిషన్ అయితే చూసుకోవచ్చు. కంపెనీ లేబుల్స్ కూడా ఇంకా ఊడిపోలేదు, ఎక్కడ ఆయిల్ లీకేజ్ కానీ చెమ్మలు కానీ ఎటువంటిది ఏమీ లేదండి. కనబడుతున్నాయి స్టిక్కర్స్ కూడా చూసారా, రెండు సైడ్లు కూడా ఏది కూడా రీప్లేస్ అవ్వలేదు. బానెట్ కూడా ఒరిజినల్ చూసుకోవచ్చు. ఈ రబ్బర్స్ కూడా ఇంకా ఊడిపోలేదు. బంద్ కరో భయ్యా. దీనికి సన్ రూఫ్ ఒకటి రాదండి, మిగతాది మొత్తం ఎక్స్ట్రాడినరీ అంటే ఎక్స్ట్రాడినరీ బండి మాత్రం. వేసే ఒకటి ఇద్దరు డోర్. రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా అయితే చూపించానండి. మరొకసారి అదే బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. Ford EcoSport titanium optional vehicle అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్, కేవలం ముప్పై నాలుగు వేల కిలోమీటర్ తిరిగింది. Two thousand eighteen manufacturing, nineteen registration, first owner అండి. ఫ్రంట్ గ్లాస్ ఒకటి వదిలేసి బానెట్, డిక్కీ, డోర్లు, గ్లాసులు ఏది కూడా రీప్లేస్ కాలేదు.
ఒరిజినల్ వెహికల్ అండి. సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయి. కేవలం ముప్పై నాలుగు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్, టైటానియం ఆప్షనల్. దీంట్లో సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయి. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి ఆరు లక్షల ముప్పై వేల రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంటుంది. టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. కొత్త కారు తీసుకున్నా ఈ కారు తీసుకున్నా ఒకటే అండి. నేను ప్రతి ఒక్క బండిలో కూడా చాలా సెలెక్టెడ్ అయితే బండ్లు సెలెక్ట్ చేసి అయితే పెడతా ఉన్నాను. ఇక నేను ఎట్లాంటి క్వాలిటీ చూస్తాను అన్నది మీరు కూడా చూస్తూనే ఉన్నారు. అన్ని విధాలుగా పర్ఫెక్ట్ ఉన్న బండి మీ ముందుకైతే తీసుకొస్తాను. ఈ బండి మాత్రం షోరూమ్ ట్రాక్ కూడా నా దగ్గర అయితే అవైలబుల్గా ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తానండి, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. Okay sir, thank you. మరొకసారి వెహికల్ చూడండి ఒకసారి. బండి అవుట్లుక్ చూస్తుంటేనే అద్దరిపోతుంది బండి మాత్రం. అసలు ఇంజన్ పరంగా సస్పెన్షన్ అసలు నాయిస్లెస్ అంటే నాయిస్లెస్ ఉంది బండి. ఓకే సార్, ఈ వెహికల్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకైతే ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటో చెప్తాను.